Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి vlog వచ్చేసి ఇది సాటర్డే రోజు vlog అండి, శనివారం రోజు vlog అనమాట. ఇంకా ఇవాళ పైన హౌస్ లో అంటే మా న్యూ హౌస్ లో ఏంటంటే ఫస్ట్ కుకింగ్ vlog. Cooking అంటే పెద్ద కుకింగ్ ఏం కాదు. ఈ రోజు ఏంటంటే ఇక్కడ స్వీట్ చేసుకొని ఇంకా నేను దేవునికి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. సో ఆల్రెడీ ఈ గృహప్రవేశం అంటే పెద్ద గ్రాండ్ గా అయితే ఏమీ చేయలేదండి అనేసి మీతో కూడా షేర్ చేశాను కదా. అయితే నిన్న ఏకాదశి అని చెప్పేసి నిన్న నైట్ వాస్విక్ బర్త్డే సెలబ్రేషన్స్, అంటే ఇది సాటర్డే రోజు vlog కదా, ఫ్రైడే వాడి బర్త్డే కదా. సో వాడి బర్త్డే అయిపోయిన తర్వాత కొంచెం పాలట్లా పొంగించాము నిన్న ఏకాదశి మంచిదని చెప్పేసి. అంటే ఈ రోజు సాటర్డే ఇంకా పూజ చేస్తాం కదా, సో అందుకని నేను ఇంకా పైన ఇటు స్వీట్ చేసి దేవునికి ఇక్కడే పూజ చేసుకుందాము అని చెప్పేసేసి అనుకున్నాను. అందుకే ఇవాళ ఇంకా ఫస్ట్ స్వీట్ తోనే ఇక్కడ నేను అంటే స్టార్ట్ చేస్తున్నాను అనమాట కుకింగ్ అనేది. సో అంతే, అంటే కంప్లీట్ గా మేమైతే మీ పైకి షిఫ్ట్ అవ్వలేదండి. ఇంకా మేము తీసుకోవాల్సిన గ్రాసరీస్ కానివ్వండి, ఇంకా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఇట్లాంటివి ఉన్నాయి. సో అన్ని మేమేమి తీసుకోలేదు సామాను, అన్ని తీసుకున్న తర్వాత అప్పుడు షిఫ్ట్ అవుదాం అనేసి అనుకుంటున్నాము. సో ప్రస్తుతానికైతే జస్ట్ స్వీట్ ఒకటి ప్రిపేర్ చేసి ఇంకా దేవునికి పూజ చేసుకుందాము అని ఇక్కడైతే నేను ఇంకా సేమియా కీర్ చేస్తున్నాను అనమాట. సేమియా పాయసము అదే కదా క్విక్ గా అయిపోతుంది. సో అందుకని చెప్పేసి సింపుల్ గా సేమియా పాయసం అయితే చేస్తున్నాను. అండ్ నేను స్టవ్ అదంతా కూడా తీసుకున్నానండి. ఇంకా కొన్ని గ్రాసరీస్, అలాగే ఇంకా కొంచెం కావాల్సిన సామాన్లు అవి తీసుకోవాలి. అంటే మేము ఇంకా A to Z complete గా అన్ని తీసుకోవాలి, ఎందుకంటే ఇంకా పైకి షిఫ్ట్ అయిపోతున్నాం కాబట్టి కింద కిందవే ఉంటాయి. ఇంకా అందుకని మేము ఇంకా కంప్లీట్ గా అన్ని కూడా తీసుకోవాలన్నమాట. సో అట్లాగా ఇంకా చిన్న చిన్నగా అన్ని ఒకేసారి తీసుకోవాలి అంటే తీసుకోలేం కదా. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అట్లా తీసుకుందాం అనేసి అనుకుంటున్నాము. అట్లా ఫస్ట్ మన కిచెన్ లో కావాల్సిన చిన్న చిన్న కంటైనర్స్ అవి ఉంటాయి కదా, సో వాటితో అయితే స్టార్ట్ చేసామన్నమాట. అండ్ ఇంకా స్టవ్ అది కూడా తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఒక పక్క పాయసం అయితే అవుతూ ఉంది. అండ్ ఈ లోపు నేను ఇక్కడ పూజకి కావాల్సినవి ఉంటాయి కదా, దీపారాధన అవి కుందులు అవి, సో అవైతే ఒకసారి వాష్ చేసుకున్నా. యాక్చువల్ గా అవి కూడా కొత్తవేనండి, అవి కూడా అన్ని కొత్తవే అన్నమాట. బట్ ఒకసారి వాష్ చేసుకొని ఇంకా మనం పూజ చేసుకుంటే మంచిది కదా, అందుకే అన్ని కూడా ఒకసారి అట్లా వాష్ చేసేసేసాను. అండ్ ఇక్కడ ఏంటంటే కీర్ అంటే సేమియా పాయసం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. అండ్ నేను ఇదండి స్టవ్ కూడా ఏంటంటే స్టీల్ తీసుకున్నా అనమాట. స్టీల్ అయినా కూడా బాగుంది, గ్లాస్ టాప్ అట్లా అయితే తీసుకోలేదు. స్టీల్ లోనే 4 బర్నర్స్ ఉన్నదైతే తీసుకున్నాను. గ్లాస్ టాప్ లుక్ వైజ్ బాగుంటది, బట్ నాకెందుకో స్టీల్ తీసుకుందాము, స్టీలే ప్రిఫర్ చేద్దాము అనిపించింది. అందుకని స్టీల్ తీసుకున్నా. ఎవర్ ఫ్లేమ్ వాళ్ళది అమెజాన్ లో తీసుకున్నాం అనమాట. సో నియర్లీ 5700, 5800 అట్లయితే పడింది. సో సేమ్ కాస్ట్ కే మనకి గ్లాస్ టాప్ కూడా వస్తున్నాయి. బట్ నాకేంటంటే స్టీలే ప్రిఫర్ చేద్దాము అనిపించింది, బాగా అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా స్టీల్ లోనే అట్లా 4 బర్నర్స్ అయితే తీసుకున్నాం అనమాట.
సో, అది ఇంకట్లా సేమియా పాయసం చేయడం అయితే అయిపోయింది. అండ్ దీపారాధనవి అన్నీ కూడా ఒకసారి వాష్ చేసిన తర్వాత క్లాత్‌తో అయితే నీట్‌గా తుడిచేసుకున్నాను. అండ్ ఇక్కడ సింపుల్‌గా పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. అయితే దేవుని పటాలు ఇవి కూడా నా దగ్గర పెద్దగా అయితే ఏమీ లేవు. నేనైతే ఏమి తీసుకోలేదు. జస్ట్ నార్మల్‌గా కింద వెంకటేశ్వర స్వామివి 2 పటాలుంటే అవి ఒకటి పైకి తెచ్చుకున్నాను. అండ్ ఒకటి సత్యనారాయణ స్వామిది ఎప్పుడో మా అమ్మ తీసుకొచ్చింది. అదొకటి. అండ్ ఇంకా లక్ష్మీదేవి అమ్మవారిది ఒకటుంది. కింద విగ్రహం లాగా ఉంటది కదా! సో, అవి తెచ్చుకున్నా అనమాట అంతే. అన్నీ కూడా ఏమీ లేవు నా దగ్గర. నెక్స్ట్ టైమ్ ఇంకా మంగళగిరి అట్లా వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చులే అని చెప్పేసేసి ప్రస్తుతానికైతే ఇట్లా ఉన్న వాటితోనే ఇంకా దీపారాధన చేసుకుంటున్నా. అంటే కిందున్నాయి కానీ బట్ అన్నీ తెచ్చుకోలేం కదండీ. కింద కూడా పూజ అట్లా చేసుకుంటాము. కింద కూడా ఉండాలి. సో, అందుకనేసి ఇంకట్లా ఇవి మాత్రం పైకి తీసుకొచ్చా అనమాట. ఇంకట్లా సింపుల్‌గా దేవునికి దీపారాధన చేసేసాను. అండ్ చేసిన నైవేద్యము ఇంకా కొంచెం వాటర్ కూడా పెట్టేసాను. చాలా వరకు నైవేద్యం పెడతాం గానీ వాటర్ పెట్టడం చాలా వరకు మర్చిపోతారు. బట్ నైవేద్యం పెట్టినప్పుడు వాటర్ కూడా పెట్టాలి గదా! నేను కూడా ఇంతకు ముందయితే పెట్టేదాన్ని కాదు. బట్ నాకు ఈ మధ్యనే తెలిసింది. సో, ఇంక అప్పటి నుంచి నేను కూడా ఇంక వాటర్ అట్లా పెడుతున్నాననమాట. సో, అదండి. ఇంకట్లా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇంకా గంధము, పూలు అన్నీ కూడా వేసేసి ఇంకట్లా స్వామివారికి ఈరోజు పూజ అయితే చేసేసుకున్నాము. మాకు ఈ పూజా మందిరంకి ఏంటంటే లోపలంతా కూడా వైట్ టైల్స్ వచ్చాయన్నమాట. అంటే నాకు తెలిసి మామయ్య వేపించినట్లున్నారు. సో, ఇంకొంచెం దీనికేంటంటే ఆ స్మోక్, ఆ పొగ అంతా కూడా ఎక్కువ క్లీనింగ్ ఉంటదండి. ఎప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు పూజా రూమ్‌కి ఇట్లా వైట్ వేపిస్తే మాత్రం కొంచెం క్లీనింగ్ పరంగా మనకెక్కువే ఉంటది. ఇంకా అట్లా నేను కిందేంటంటే అది ఉంటది కదా! మనకి కబోర్డ్స్‌లో వేసుకునే మ్యాట్స్ ఉంటాయి కదా! ఆ కవర్ అయితే వేసేసి ఇంక అట్లా సింపుల్‌గా చేసేసుకున్నా అనమాట పూజ అయితే.
ఇదబ్బా నేనైతే ఈరోజు ఇలాగ సింపుల్గా పైన అయితే ఇట్లా దీపారాధన చేసుకున్నాను. యాక్చువల్గా నిన్న పాలు పొంగిచ్చేసామన్నమాట. ఇంకా అలా ఈరోజు మార్నింగ్ ఎటు ఇవాళ శనివారమే కదా అని చెప్పేసేసి ఇంకా అలా సేమియా పాయసం నైవేద్యంగా చేసి ఇంకా అలా స్వామివారికి అయితే దీపారాధన చేసేసుకున్నాను. సో ఇది అండ్ టైం అయితే చాలా అయిపోయిందండి. అండ్ వాస్విక్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయలేదు మార్నింగ్. యాక్చువల్లీ ఇవాళ షన్నుగడికి ఆఫ్టర్నూన్ ఉంటుంది. సో ఆఫ్టర్నూన్ అట్లా వెళ్ళినప్పుడు ఇస్తారులే అని చెప్పేసేసి ఇంకా మార్నింగ్ అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయలేదన్నమాట. యాక్చువల్లీ మార్నింగ్ ఇవాళ కొంచెం లేట్గా లేచాను నిజం చెప్పాలి అంటే. సో ఇంకా అలా లేట్ అయిపోయింది. అండ్ దానికోసం కానీ కాదులేండి, బట్ మామూలుగానే ఎవ్రీ సాటర్డే కూడా నేను ఆఫ్టర్నూన్ నుంచి పంపిస్తాను అనమాట. సో అది ఇంకా ఇప్పుడు కిందకు వెళ్ళేసి మళ్ళీ లంచ్కి ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి.
సో ఏం చేస్తానో ఏమో మరి నాకు కూడా తెలియదు, చూద్దాము.
ఇంక అట్లా నేనైతే గబగబా కిందకొచ్చేసి ఇక్కడ ఒక స్టవ్ మీద ఏంటంటే స్వీట్ కార్న్ పెట్టాను. అండ్ ఇంకొక స్టవ్ మీద రైస్ పెట్టేసాను. సింపుల్‌గా స్వీట్ కార్న్ రైస్ చేద్దాంలే అని చెప్పేసేసి. నా పూజ అయ్యేసరికి ఆల్మోస్ట్ 11:15, 11:30 అట్లా అయితే అయిపోయింది. అంటే పిల్లలు ఇక వెళ్ళగానే ఇంక నేను కూడా ఫ్రెష్ అయిపోయి వెళ్ళాను. అంటే పైన ఏం లేవు కదా! కిందవి పైకి తీసుకెళ్ళడం, అట్లా కిందకి పైకి తిరగడమే సరిపోతుంది. ఇంక అట్లా స్టార్టింగ్ నుంచి ఊడవడం, మాప్ పెట్టడం ఇవన్నీ ఇంక అట్లా చేసేసరికి ఆల్మోస్ట్ 11:15, 11:30 అట్లా అయితే అయిందనమాట. ఇంకా లంచ్ బాక్స్ ఏమో లేట్ అయితే మళ్ళీ వాస్విక్ ఏడుస్తున్నాడు స్కూల్లో. ఒకసారి ఇట్లనే సాటర్డే రోజు లేట్ అయిందనమాట. ఇంకా లేట్ అయిందని చెప్పేసి ఒక రోజు నేను వెళ్ళేసరికి ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా అట్లాగా అంటే యాక్చువల్‌గా మాకు వెళ్ళేటప్పుడు ఏంటంటే రైల్వే గేట్ పడతదండి. అది పడిందంటే 15-20 మినిట్స్ అక్కడే సరిపోతదనమాట. సో, దానివల్ల ఒక్కొక్కసారి లేట్ అయితది. ఇంక అందుకని ఇవాళ పప్పేస్తే మళ్ళీ లేట్ అయిపోతదిలే అని చెప్పేసి ఇక సింపుల్‌గా అయిపోతది అనేసి ఇక్కడ స్వీట్ కార్న్ రైస్ అయితే చేస్తున్నాను. వాడి వరకు చేస్తున్నాననమాట. మాకు యాక్చువల్‌గా నిన్నటి కర్రీ ఉంది. ఆలు ఫ్రై ఉంది. నిన్న వండాను కానీ అసలు ఎవ్వరం తినలేదు. అంతే ఉండిపోయిందనమాట. దాన్ని వేస్ట్ చేద్దామంటే ప్రాణం ఒప్పదు కదా! ఇంక దాన్ని వేసుకొని సరిపెట్టుకుందాంలే ఈ పూటకి సాటర్డేనే కదా! నైట్‌కి ఏదో ఒకటి తినేస్తాము అని చెప్పేసేసి ఇంకా వాడి వరకు మాత్రం స్వీట్ కార్న్ రైస్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ అండి. ఆల్రెడీ మీకు ఇంతకు ముందు కూడా షేర్ చేశాను. టేస్ట్ కూడా చాలా బావుంటది. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని అందులో చెక్క లవంగం యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసుకున్న గార్లిక్ కంపల్సరీ అండి. దాని ఫ్లేవరే మనకి చాలా బావుంటది. తర్వాత ఆనియన్ కూడా వేసుకొని కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత స్వీట్ కార్న్ ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసేసి ఒకసారి అలా ఫ్రై చేసుకొని తర్వాత కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేసేసి దీనిలో టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్, అలాగే పిల్లలు తినే స్పైస్‌ని బట్టి పెప్పర్ యాడ్ చేసుకుంటే మిరియాల పొడి యాడ్ చేసుకొని ఒకసారి బాగా టాస్ చేసుకుంటే చాలు. చాలా సింపుల్‌గా అయిపోతది. లంచ్ బాక్స్‌కి చాలా బావుంటుంది. అండ్ స్వీట్ కార్న్ కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా వాడైతే చాలా ఇష్టంగా తింటాడనమాట. సో, అందుకే నేను స్వీట్ కార్న్ ఎక్కువ ఇట్లా స్టోర్ చేసుకుంటాను. ఇదైతే క్విక్‌గా అయిపోతది అని చెప్పేసేసి వీక్‌లో ఒక్కొక్కసారి 2 టైమ్స్ అట్లా కూడా చేస్తూ ఉంటా అనమాట. ఏం చేయాలి అని అర్థం కానప్పుడు క్విక్‌గా అయిపోతదని చెప్పేసి. అండ్ బేసిక్‌గా వాడు ఇష్టంగా తింటాడు కాబట్టి చేస్తూ ఉంటాను. సో, అది ఇంక అట్లా చల్లారిన తర్వాత ఇక్కడ లంచ్ బాక్స్‌లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఈ మధ్య ఏంటో సరిగ్గా తినట్లేదండి. ఇంతకుముందు లంచ్ బాక్స్ ఫినిష్ చేసుకొని వచ్చేవాడు. ఈ మధ్య ఒక 2-3 డేస్ అట్లాగా కర్రీ రైస్ మొత్తం తినేస్తే కర్డ్ రైస్ మిగుల్చుకొస్తున్నాడు. కర్రీ రైస్ హాఫ్ తిన్నాడనుకోండి, కర్డ్ రైస్ కూడా తినేస్తున్నాడు. అట్లా ఏదో ఒకటి మిగుల్చుకొచ్చేస్తున్నాడు. అందుకని చెప్పేసి ఇవాళ కొంచెమే పెట్టాననమాట బాక్స్‌లో. అండ్ ఇంకా కర్డ్ రైస్ కూడా పెట్టేసాను. అండ్ ఇంకా స్నాక్ వచ్చేసి వాడు చెప్పెళ్ళాడు నాకు ఈ స్నాక్ వెయ్యని చెప్పేసి చాకోపాయాను. ఇంకా లడ్డు వాడి బర్త్‌డేకి తెచ్చినవి ఉంటే ఇంకా అవే వేసా. ఫ్రూట్స్ వేస్తానంటే వద్దు నాకు ఇదే ఎయ్ అని చెప్పేసి గోల అనమాట. ఇంక అందుకని ఇంకా వాడికి నచ్చినవే వేసేసాను. సో, ఇంక అట్లాగా లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేశాను. అండ్ ఇంక ఇప్పుడైతే మా వారు తీసుకెళ్ళిపోతారు. ఇంక నాకు కొంచెం ఆకలిగా ఉందిలే అని చెప్పేసేసి అవి బూందీ ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే తింటూ ఉన్నాను కూర్చొని.
వాస్విక్ లంచ్ బాక్స్ తీసుకొని మా వారైతే వెళ్ళారబ్బా. సో ఇంకా నాకైతే బాగా ఆకలేస్తుంది అనమాట. మార్నింగ్ నుంచి అసలు ఏమి మార్నింగ్ అండ్ నిన్న కూడా అసలు ఏమి తినలేదు. సో సో ఇంక పైకి వచ్చి కొంచెం ఖీర్ అన్న తిందాంలే అని చెప్పేసి ఇంకా అలా పెట్టుకుంటున్నాను. నాకు బేసిక్గా ఇట్లా కొంచెం థిక్గా ఉంటే నచ్చుతుందండి. అంటే ఏమో నాకు ఇట్లా ఉంటేనే బాగుంటుంది అనమాట తినడానికి అనిపిస్తుంది. పలచగా ఉన్నా కూడా బాగుంటుంది కానీ బట్ నాకు ఎందుకు ఇట్లుంటేనే ఇష్టం సేమియా ఖీరు. సో ఇది కొంచెం పెట్టేసుకొని తిందాంలే అని చెప్పేసి ఇంకా అలా పైకి వచ్చేసాను. సో ఇంకా మేమేంటంటే నేను యాక్చువల్గా పొటాటో ఫ్రై చేశానండి. సో అది ఉంది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఈ పూటకి అది సరిపెట్టేద్దాంలే అనుకున్నా, కానీ మా అత్తయ్య ఫ్రిడ్జ్లో ఏదో తీయబోయి ఏదో తీస్తూ అది బౌల్ కింద పడిపోయింది, కర్రీ మొత్తం కింద పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఏదో ఒకటి చేయాలి, మళ్ళీ ఎత్తుక్కోవాలి. కర్రీ వెజిటబుల్స్ అయితే ఏమీ లేవు అనమాట ప్రస్తుతానికి. సో ఇంకా కందిపప్పే ఉన్నాయి, మరి ముద్దపప్పే వండుతానేమో, కందిపప్పే వేస్తానేమో, ఇంకా చూడాలి మరి ఇంకా. సో ప్రస్తుతానికి అయితే ఆకలి వేసేస్తుంది, ఏదో ఒకటి తినాలబ్బా. నేనైతే తినేస్తున్నాను. కరెక్ట్గా సరిపోయింది, స్వీట్ కూడా చాలా బాగుంది.
ఎక్కడ పట్టింది?
ఇదిగో మీద ఆడ పెట్టువే.
నేను ఆడబెట్టాను చూడు, కొంచెం బుద్ధి తప్ప పనేది లేదు. వెనకమాల దాని మీద పెట్టినా పోయింది.
సింకులో కాదు, పక్కన పెట్టు.
పెట్టు.
అబ్బాయిని రౌండ్ వేసేస్తా, ఆడుకో. రా.
ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత కొంచెం అట్లా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ vlog స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వాళ్ళైతే అవి వాళ్ళకేవో స్నాక్స్ పెట్టేశాను, అవి తినేసి ఇంకా రౌండ్గా అట్లా అయితే వెళ్ళిపోయారు, సరదాగా షికారుకు వెళ్ళారు. అండ్ నేనైతే ఇవి తీసుకున్నాను కదండి గ్లాస్ జార్స్. ఇవి ఏంటంటే ఒకసారి వాష్ చేసుకొని పెట్టుకుందాము అని చెప్పేసి ఇంకా అన్ని కూడా అట్లా బయటకు తీస్తున్నాను అనమాట. వాష్ చేయలేదు, ఇక రాగానే పిల్లలు ఏమన్నా పగలగొట్టేస్తారు అని చెప్పేసి అక్కడ కబోర్డ్స్ లో అయితే పెట్టేశాను. సో ఇప్పుడు వాష్ చేసుకొని పెట్టుకుందాము, వాళ్ళు ఎటు లేరు కదా, వాళ్ళు వచ్చేసరికి వాష్ చేసి ఇంకా నీట్ గా తుడిచి పెట్టుకుందాము అని చెప్పేసి ఇంకా వీటిని అయితే వాష్ చేసుకుంటున్నాను. అంటే గ్రోసరీస్ అట్లా కూడా ఏమీ తెచ్చుకోలేదు. సో తెచ్చుకోగానే ఇంకా వేసుకోవడానికి అప్పటికప్పుడు మళ్ళీ వాష్ చేసుకునే పని లేకుండా ఇప్పుడు కొంచెం ఖాళీగానే ఉన్నాం కదా, వాష్ చేసుకొని నీట్ గా తుడుచుకొని పెట్టుకుంటే ఇక తీసుకురాగానే వేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంక వీటన్నిటిని కూడా వాష్ చేస్తున్నాను. సో సింక్ అండి, సింక్ ఏమైంది అంటే కొంచెం ట్యాప్ అనేది లోపలికి పెట్టేశారు. అంటే ట్యాప్ లోపలికి పెట్టడం కాదు, సింకే కొంచెం ఏంటంటే కొంచెం అటు ట్యాప్ కొంచెం బయటకు రావాల్సింది, అది కొంచెం కార్నర్కి ఉండిపోయేసరికి కొంచెం దూరంగా అనిపిస్తుంది నాకు. అది కొంచెం వాష్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. వంగి వంగి వాష్ చేయాల్సి వస్తుంది, నడుము నొప్పి వచ్చేస్తుంది నిజం చెప్పాలి అంటే. ఇంక ఇప్పుడు కొంచెం కొంచెమే ఉన్నాయి, రేపు ఒకవేళ షిఫ్ట్ అయిన తర్వాత ఎక్కువ గిన్నెలు అయిపోతే అప్పుడు టైం ఎక్కువ పడుతుంది కదా, వాష్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందేమో అనిపిస్తుంది అనమాట. అది లోపలికి ఉంది కొంచెము, ట్యాప్ అనేది షింక్ కొంచెం కార్నర్కు ఉందన్నమాట. అదొక్కటే కొంచెం ఇదిగా అనిపిస్తుంది, అంతా బానే ఉంది కానీ. సో అది మరి దానికి ఏమన్నా సొల్యూషన్ ఉంటదేమో చూసుకోవాలి. ఇంకా ఇక్కడైతే వీటన్నిటిని కూడా వాష్ చేసేసి ఇంకా నీట్ గా తుడుచుకొని అట్లా పెట్టేసా అనమాట. సో కాసేపు కొంచెం అట్లా తడేమన్నా ఉంటే పోతది కదా ఫ్యాన్ గాలికే, తర్వాత లోపల పెట్టేద్దాంలే అని చెప్పేసేసి. అండ్ తర్వాత అయితే ఇక్కడ ఇల్లు కూడా ఊడ్చేస్తున్నాను ఇంకా. అంటే ఇంకా మేము పాలట్లా పొంగించి ఇంకా స్వీట్ చేసి పూజ కూడా చేసుకున్నాను కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా షిఫ్ట్ అయిపోయినట్లే. ఇంకా అందులోనూ పిల్లలు కూడా పైకి వచ్చి కొంచెం ఆడుకుంటూ ఉంటున్నారు, అట్లా కొంచెం క్లమ్జీ అయిపోతుంది పేపర్స్ చించడం అది ఇది అన్నట్లు. ఇంకా అందుకని ఇక్కడ కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఖచ్చితంగా ఇంకా ఊడవాల్సిందే కదా. సో ఇంకా అట్లాగా ఒకేసారి ఊడ్చి ఇంకా కిందకి వెళ్ళిపోదాంలే అని చెప్పేసేసి ఇంకా అట్లాగా ఇక్కడ ఇల్లు అయితే ఊడ్చేస్తూ ఉన్నా అనమాట. ఇంక ఇక్కడ ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఈ గ్లాస్ జార్స్ వీటన్నిటికి కూడా మూతలు అవి పెట్టేసేసి ఇంకా పైన కబోర్డ్లు అయితే పెట్టేస్తూ ఉన్నా అనమాట. ఇంకా స్టీల్ వండి, స్టీల్ ఒకటి ఆర్డర్ పెట్టాను, అవి కూడా రావాలి, వచ్చిన తర్వాత మీతో అయితే షేర్ చేస్తాను. ఇంక చెప్పాను కదా పెద్ద పెద్దవి అట్లయితే ఏం తీసుకోవట్లే, ఫస్ట్ ఈ గ్రాసరీస్ ఇవి పెట్టుకోవడానికి సింపుల్ గా చిన్న చిన్నవి తీసుకుంటున్నాను. నిదానంగా రిమైనింగ్ కూడా తీసుకుంటూ ఉన్నాను. అని తీసుకున్న ప్రతి ఒక్కటి మీకు కూడా అప్డేట్ ఇస్తానులేండి.
అసలుకి నా డ్రెస్ చూడండి అబ్బాయి ఎట్లా చినిగిపోయిందో. ఇక్కడ ఒక హోలు, ఇక్కడ ఒక హోలు. అసలు కొత్త డ్రెస్ కాదులేండి, చాలా అంటే 2 years ఏమో అవుతుంది అనుకుంటా తీసుకొని. బట్ నాకు ఇష్టమైన డ్రెస్, సో ఎక్కడికైనా వెళ్ళాలన్నా చిన్న చిన్న వాటికి గబాగా వేసుకుంటా అనమాట. అసలు నేను ఇప్పటి వరకు చూడలేదు ఎంత తింగరదాన్నంటే. యాక్చువల్గా మార్నింగ్ ఏంటంటే ఒక బౌల్కి చూపిస్తాను ఉండండి. సో ఇదిగోండి బౌల్, యాక్చువల్గా స్టిక్కర్ ఉంటుంది కదా లోపల, సో ఈ స్టిక్కర్ అది తీద్దామని చెప్పేసి ఫ్లేమ్ మీద పెట్టాను అనమాట. అయితే నేను ఒక క్లాత్ తీసుకుంటే ఆ క్లాత్తో దీన్ని పట్టుకోగానే అది దీనికి స్టిక్ అయిపోయింది. సో అందుకని నేను ఇంకా గబాలను వదిలేసేసరికి ఇది వచ్చి నా డ్రెస్ మీద పడింది అనుకుంటా. మార్నింగ్ నుంచి దీనికి కలర్ ఎక్కడ అంటిందా అంటే ఆ నాప్కిన్ ఏమో ఆ కలర్లో కాదుంది. సో దీనికి ఇది ఎక్కడ అంటింది ఎక్కడ అంటింది అనేసి నా బుర్ర పోయింది అనమాట. బట్ ఫైనల్లీ ఇది చూస్తే ఇప్పుడు రియలైజ్ అయ్యాను, ఓకే బౌల్కి వచ్చి ఇక్కడ పడింది అంటే ఇది ఇక్కడ పడింది అని కూడా నాకు అసలు తెలియదు అనమాట. ఇప్పుడు ఈ హోల్స్ చూస్తే ఓకే ఇది పడిందా అనేసి అనిపించింది. చూడండి అబ్బా ఎట్లా చినిగిపోయిందో, ఇక వేసుకోవడానికి కూడా ఉండదు అనమాట. సో చాలా ఇష్టం నాకు ఈ డ్రెస్. అంటే ఇక్కడ ఇట్లా వచ్చింది కదా అలియా కట్ మోడల్లో, సో నాకు బాగుంటుంది ఈ డ్రెస్ అని నా ఫీలింగ్. సో అదబ్బా చూడండి, ఇక దీన్ని ఏం చేయాలో ఇప్పుడు. దీన్ని అయితే పడేయడానికి అసలు ప్రాణం ఒప్పదు. బట్ ఏదన్నా ఆల్టర్నేట్ ఉంటుందేమో చూస్తాను, అంటే ఏదన్నా క్లాత్ అట్లా వేసి స్టిచ్చింగ్ చేయొచ్చేమో ఈ కలర్లో తీసుకొని అనేసి. బట్ అంత మంచిగా అయితే అనిపించకపోవచ్చు. బట్ సో ఏం చేస్తాం, ఇంకా వంటగదిలో ఉన్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్నవి తప్పవు అనుకోండి. కానీ మరీ డ్రెస్సెస్ ఇట్లా చినిగిపోతే ఎట్లా అబ్బా చెప్పండి. సో ఇదనమాట. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోతున్నాను. సో కింద కూడా వర్క్ ఉంటుంది కదా, అది చూసుకోవాలి. అండ్ నైట్ డిన్నర్కి ఏదో ఒకటి చేయాలన్నమాట. సో ఇది ప్రస్తుతానికైతే.
ఇంకా అలా కిందకైతే వచ్చేసి ఇంకా పిల్లలకి కొంచెం అట్లా ఫ్రెష్ చేయించేసి, ఇంక ఇక్కడ ఏంటంటే నైట్‌కి వాళ్ళకి ఇడ్లీ బ్యాటర్ ఉందండి. సో, ఇడ్లీ బ్యాటర్‌తోనే సింపుల్‌గా దోసలైతే వేసేస్తున్నా అనమాట. అంటే చెప్పాను కదా సాటర్డేనే. ఇంకా పప్పు, చారు అట్లాంటివైతే నైట్ టైం కూడా అన్నం వండేసేసి పెట్టేస్తా అనమాట పిల్లలకి. అందులోనూ దోస పిండి ఉంది అంటే మళ్ళీ వెయ్యను. అంటే వండననమాట. పప్పుతో అయితే దోసలు బావుంటాయి కదా! దోసలే వేస్తాను. బట్ ఇవాళ దోస పిండి లేదు. కానీ ఇడ్లీ బ్యాటర్ ఉందనమాట. అందులోను ఇంకా ఆఫ్టర్‌నూన్ కర్రీ కూడా ఏమి చేయలేదు. నేను మా వారు పచ్చడి వేసుకొని సర్దుకుపోయామనమాట. పాపం మా వారు ఎంత మంచోరో, ఇది కావాలి, అది కావాలని ఏమి అడగరు. ఈ పూటకి ఇది తిందాంలే, అడ్జస్ట్ అయిదాంలే అని చెప్పేసేసి అడిగితే చక్కగా తినేస్తారనమాట. ఎంత మంచి వాళ్ళో నిజంగా ఈ విషయంలో మాత్రం. సో, అట్లాగా ఇంకా నైట్‌కేంటంటే ఇంకా మేము కూడా ఈ ఇడ్లీ బ్యాటర్‌తోనే అట్లా దోసలు వేసేసుకొని తినేసామనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పిల్లలకి వేసేసి ఇచ్చేస్తూ ఉన్నాను. వాళ్ళు తినేస్తారులే అని చెప్పేసేసి ఇంక వాళ్ళకి వేసి ఇచ్చేసాం. వాళ్ళకేంటంటే కొంచెం చిట్టి చిట్టి దోసలు వేసా అనమాట. అదైతే కొంచెం ఇంట్రెస్టింగ్‌గా తింటారులే అని చెప్పేసి. ఇడ్లీ బ్యాటర్ అయినా కూడా మనకి చాలా చక్కగా వస్తాయండి. నార్మల్‌గా దోసల్లాగైనా కాకపోతే అంత పలుచగా రావండి ఒక రకంగా. లేదంటే ఇట్లాగైనా కూడా చాలా బావుంటాయి. ఇంక వీళ్ళకి వేసి ఇచ్చేసాను. ఇంక వాళ్ళైతే తినేస్తూ ఉన్నారనమాట. సో, ఇంక మరి ఇదండి ఇవాల్టి Vlog. నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.